హాయ్ అండి. ఈ వీడియోలో మునగాకు పప్పు హెల్త్కి మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా పప్పును ఉడికించుకొని మునగాకు వేసి అందులో పసుపు, టమోటాలు వేసి ఆనియన్స్ అవన్నీ బాగా ఉడికించాలి. ఉడికించినాక కొద్దిగా సాల్టు, కారం లాస్ట్లో వేయాలి. ముందుగా వేస్తే పప్పు మునగాకు అన్నది ఉడకదు. తర్వాత చింతపండు గుజ్జు వేయాలి. గుజ్జు వేసి కొంచెం మరిగినాక పోపులు పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టి మనం పక్కన పెట్టుకున్న పప్పు ఎంతో టేస్టీ అయిన మునగాకు పప్పు ప్రిపేర్ అయిపోయిందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe చేయండి.